హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ అయ్యమ్మాను. Welcome back to our channel. నిన్న నైట్ అయితే రెండు కేక్ ఆర్డర్స్ అయితే వచ్చాయి. అంటే ఇవాళకి కావాలి అనేసి వాటి కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఒకటైతే స్ట్రాబెర్రీ ఫ్లేవర్ హార్ట్ షేప్లో, ఇంకోటి వచ్చేసరికి చాక్లెట్ అనమాట. స్ట్రాబెర్రీ ఏమో వాళ్ళు పిక్ పంపించి చేయమన్నారు, చాక్లెట్ కేక్ ఏమో మామూలుగా మనకి నచ్చిన డిజైన్ చేయమన్నారు. జస్ట్ వాళ్ళు నేను అడిగాను మీకు ఎలా కావాలి ఎలాగో రెండు మూడు పిక్స్ చూపించాను. వాళ్ళు చెప్పిన దాని ప్రకారం చూస్తే వాళ్ళకి కొంచెం కేక్ నిండుగా ఉంటే ఇష్టం అనమాట. అది మనకు అర్థమైంది కదా వాళ్ళ మాటల్లో. సింపుల్గా ఉన్న వాటిని వాళ్ళు చూస్ చేయలేదు. నీకు ఏదైనా నచ్చితే పర్లేదు, ఇలా కానీ ఇలా కానీ అనేసి అని అన్నారన్నమాట. నాకు ఇంకా అర్థమైపోయింది, మనం అది అర్థం చేసుకోగలిగి ఉండాలి. ఇంకెప్పట్లాగే స్ట్రాబెర్రీ అయితే బేక్ చేసేసి మనం లేయర్స్ కట్ చేసి క్రీమ్, అలాగే స్ట్రాబెర్రీ క్రష్, కొన్ని చాకో చిప్స్ యాడ్ చేశాను. అలాగే చాక్లెట్ కేక్లో కూడా మళ్ళీ సేమ్ లేయర్స్ కట్ చేసి choco chips, chocolate cream ready చేసి డిజైన్ అయితే వేస్తున్నాను. ప్రతిసారి నేను ఇలా కేక్ వీడియోస్ చేసేటప్పుడు డిజైన్స్ అవి కొంచెం క్లియర్గా చూపిస్తాను, ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాను కదా. ఈ రోజైతే నేను అంత క్లియర్గా చూపించలేకపోయాను, చూడు ఫటాఫటా చేసేసాను. ఎందుకంటే నేను నించోలేకపోతున్నాను. రీజన్ కూడా చెప్తాను. మన లేడీస్లో చాలామంది ఇది ఫేస్ చేసే ఉంటారు, ఇగ్నోర్ చేసి తర్వాత ఇబ్బంది పడిన వాళ్ళే ఉంటారు. కేక్ డిజైన్ చూస్తూ ఒకసారి మీరు కూడా ఎప్పుడైనా ఇలాంటి ఫేస్ చేశారేమో నాకు కమెంట్ చేయండి తప్పకుండా. నార్మల్గా మనకి వేడి చేస్తే ఎలా ఉంటుంది, టాయిలెట్కి వెళ్ళడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కొంతమందికి మంట ఉంటుంది, పెయిన్ ఉంటుంది, లేకపోతే వెంట వెంటనే టాయిలెట్ వస్తున్నట్టు ఉంటుంది, వెళ్తే అవ్వదు, కానీ అన్కంఫర్ట్ ఉంటుంది మనకి వెళ్ళడానికి, మంచిగా అనిపించదు, ఇబ్బందిగా అనిపిస్తుంది, కూర్చోలేము, నించేము, ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి కదా. ఆ టైంలో మనం ఏం చేస్తాం, వాటర్ తాగుతాము, లేకపోతే లెమన్ జ్యూసో లేకపోతే కోకోనట్ వాటర్ అలా తాగుతాము. అప్పుడు నార్మల్ అయిపోతే ఓకే, ఇబ్బంది ఏం లేదు. అలా మీకు కంటిన్యూగా అవుతుంటే కంపల్సరీగా డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. అది నేను సఫర్ అయ్యాను అనమాట. టూ డేస్ నుంచి పర్టిక్యులర్ టైంలో నాకు మార్నింగ్ టైంలో ఎయిట్ నుంచి లెవెన్ వరకు అసలు కూర్చోడానికి కూడా ఇబ్బంది అయిపోయి సరిగా కూడా కూర్చోలేకపోయాను అనమాట. నించోలేను, కూర్చోలేను, అలా అవుతుంది. తర్వాత లెవెన్ తర్వాత నార్మల్ అవుతుంది. నేను బాడీ హీట్ చేసిందేమో అన్నట్లుగా వాటర్ తాగుతూ వచ్చానమాట. ఈ రెండు cakes చేస్తున్నప్పుడు ఇది ఈ కేక్ చేస్తున్నప్పుడు ఇంకా నాకు పొత్తి కడుపు అంతా టైట్గా అనిపించినట్లు, అసలు కదులుతున్నా కూడా పెయిన్ వస్తుంది. ఇంక అప్పుడు సిక్స్ థర్టీ అప్పుడు నేను emargency గా అయితే ఎంహెచ్కి వెళ్ళాను. ఆ టైంకి మా వారు ఊర్లో లేరు, పిల్లలిద్దరికి చెప్పేశాను, నాకు పిల్లలు కొంచెం సేఫ్గానే ఉంటారు, అది చేద్దామా ఇది చేద్దామని చెప్తే కొంచెం బాగానే ఉంటారు. పాప చూసుకుంటుంది, చిన్నపిల్లలు అయినప్పటికీ సరే కొంచెం కేర్ఫుల్గా చూసుకుంటుంది. సరే సిక్స్ థర్టీ ఆ టైంకి ఎమర్జెన్సీకి వెళ్ళాను. ఒకవేళ నైట్ అయితే నాకు ఇబ్బంది అయిపోతుందేమో అనేసి, ఎందుకంటే అంతకు ముందు రోజు నైట్ కూడా అంటే టూ డేస్ ఏమో మార్నింగ్ టైమ్స్లో అయింది, థర్డ్ డే వచ్చేసరికి నైట్ అసలు నిద్ర లేదు, ఊరికే టాయిలెట్కి వెళ్ళేసి వస్తున్నట్లుంది. టాయిలెట్ వెళ్ళినప్పుడు ఎండ్ అయ్యే టైంకి విపరీతమైన నొప్పి. నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే ప్రతి ఒక్కరు ఫేస్ చేసి ఉంటారు, కొంతమంది అయితే బయటికి చెప్పలేరు, మళ్ళీ ఇది చెప్పుకునే విషయం కాదేమో అన్నట్టుగా, అందుకని నేను చెప్తున్నాను. టాయిలెట్ ఎండ్ అయ్యే టైంకి అసలు భరించలేనంత నొప్పి వస్తుండే అనమాట. ఇంకా నైట్ అయితే ఆ టైంలో ఎవరుంటారు, ఇబ్బంది అయిపోతుంది కదా అని తెలిసిన వాళ్ళని తీసుకొని ఎంహెచ్కి అయితే వెళ్తాను. అప్పటికప్పుడు బ్లడ్ టెస్టులు చేశారు, యూరిన్ టెస్టర్, యూరిన్ కల్చర్, అలాగే ఒక చేతికి సెలైన్ పెట్టేశారు.
అల్ట్రాసౌండ్ కూడా చేశారనమాట. చాలా టైం అయితే పట్టింది. నాకు పిల్లలది టెన్షన్ ఉంది. నేను ఫుడ్ అదేం అరేంజ్ చేసలేదు, ఎందుకంటే cakes అయిపోయాక నేను వర్క్ చేద్దాంలే అన్నట్టుగా సిక్స్ థర్టీ అలా అయిందనమాట. ఈ cakes అయిపోయేసరికి సిక్స్ సిక్స్ థర్టీ అలాగా. ఆ తర్వాత ఇంక ఇల్లు క్లీన్ చేసుకొని చేసుకుంటాం కదా అనేసి నేను ఇక్కడ వేరే వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు బ్రెడ్ ప్యాకెట్ తీసుకెళ్ళి ఇవ్వండి పిల్లలకంటే ఇచ్చారు. పాపకి బ్రెడ్ ఆమ్లెట్ అలా చేయడం అవ్వచ్చు అనమాట. వాళ్ళు అవి బాగానే తింటారు కాబట్టి వెళ్ళి ఇచ్చారు. మనం కూడా పిల్లల్ని ఇలా కొంచెం కొంచెం కొన్ని పనులు అనేవి నేర్పించుకుంటూ ఉండాలి. ఏ టైంలో ఎలాంటి సిచ్యువేషన్ వస్తుందో తెలియదు కదా. ఈ టెస్ట్లని చేశాక తెలిసిందంటే you urinary tract infection అయ్యింది అనేసి తెలిసిందనమాట. లక్కీగా నాకు ఫీవర్ కానీ వామిటింగ్ సెన్సేషన్ కానీ లేదు. అలాగా ఫీవర్ కానీ వాన్ వామిటింగ్ వస్తున్నట్లుగా నా సెన్సేషన్ కానీ ఉంటే అది కిడ్నీస్కి పాకినట్లు అని అర్థం అనమాట. అది ఏది అయితే ఇన్ఫెక్షన్ ఉందో అది మనం ఎక్కువ వర్క్ మీద పడి వాటర్ ఇంటేక్ అనేది తక్కువ చేసుకొని, లేకపోతే మన బాడీ మీద మనం కేర్ తీసుకోకపోతే ఇలాంటివి జరుగుతుంటూ ఉంటాయి. మనం ఎంత స్ట్రాంగ్గా ఉంటే అప్పుడు మన ఫ్యామిలీ అంత బాగుంటుంది. ఏ నొప్పి అయినా భరించవచ్చు, కానీ ఇది నేను తట్టుకోలేకపోయాను అనమాట. చూసారా కండిషన్స్ ఎలా మారిపోతుంటాయో మన మీద మనం కేర్ తీసుకోకపోతే. ఒక ముద్ద మనం ఎక్స్ట్రా తిన్నా నష్టం లేదు, కానీ మన మీద మనం కేర్ తీసుకుంటేనే మన పిల్లలైనా మన హస్బెండ్ అయినా మనం చూసుకోగలుగుతాం వాళ్ళకి కావాల్సినవన్నీ. ఒకవేళ మన ఫ్యామిలీలో డాక్టర్ చెప్పింది ఏంటంటే ప్రతి ఒక పది మంది ఆడవాళ్ళలో ఖచ్చితంగా ఒక ఏడుగురికి ఈ ప్రాబ్లం అయితే వస్తుందంట. ఎందుకంటే మనకే ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి జెంట్స్ కన్నా కూడా ఈ ప్రాబ్లం రావడానికి అనేసి. ఇలా వేడి చేసింది అనేసి మన సొంత ప్రయోగాలు మనం చేసుకోకుండా అదే ఒకటి రెండు రోజుల్లో కానీ నార్మల్ అవ్వకపోతే వెంటనే డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. ఎందుకంటే ఆ ఇన్ఫెక్షన్ కాస్త మళ్ళీ స్టోన్గా కూడా చేంజ్ కన్వర్ట్ అయ్యే ఛాన్స్ ఉందంట. అందుకని చెప్తున్నాను, నేను ఫేస్ చేశాను కదా. ఇప్పుడు చాలామంది ఫ్యామిలీస్లో ఉండడం తక్కువే, ఇట్లా విడిగా ఉండడమే ఎక్కువ అనమాట. ఇప్పుడు నేను మా వారు పిల్లలు ఎలా ఉంటున్నా ప్రతి ఒక్కళ్ళు మన వర్క్ వల్ల మనం డిస్టెన్స్లోనే ఉంటాము. అన్ని సందర్భాలు ఒకేలా ఉండవు కాబట్టి కొంచెం మన మీద మనం కేర్ తీసుకోవాలి. వాటర్ అనేది అస్సలు మర్చిపోవద్దు. ఫుడ్ మర్చిపోయినా నష్టం లేదు, కానీ వాటర్ అనేది మర్చిపోమాకండి. చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది మనం. అది చాలా సెన్సిటివ్ కదా, మనం భరించలేము అది నొప్పి అనేది. ఇంకా లక్కీగా నాకు మంట లేదు, ఓన్లీ నొప్పి వస్తుండే ఊరికి టాయిలెట్కి వెళ్తూ ఉండాల్సి వచ్చిందనమాట. దాని తర్వాత కూడా నేను వీడియోస్కి అట్లా ఇంకే పనులు పెట్టుకోలేదన్నమాట. ముందు నన్ను నేను రికవర్ చేసుకోవాలి. నా పిల్లలు నైట్ టెన్ థర్టీ వరకు సింగిల్గా ఉన్నారు. ఆ టైంలో సిచ్యువేషన్ బాగుంది కాబట్టి సరిపోయిందని అనిపించింది అనమాట. అందుకని చాలా మంచిగా రెస్ట్ తీసుకొని ఏ పనులు పెట్టుకోకుండా అట్లీస్ట్ మీ కామెంట్స్ కూడా నేను రిప్లైస్ చేయలేకపోయాను కొన్ని రోజుల వరకు. అప్పటి వీడియోసే అనమాట ఇవన్నీ. ఇప్పుడు నేను ఎడిట్ చేసుకుంటూ అలాగా కొంచెం మా వారు వచ్చేసారు, ఆయన హెల్ప్ చేస్తుంటే నేను ఈ పనులన్నీ చేసుకోగలుగుతున్నాను. ఎవరైనా సరే ఇలా అనిపిస్తే, అంటే టాయిలెట్కి వెళ్ళినప్పుడు అన్కంఫర్ట్ ఉంటే అది కొన్ని అంటే వన్ డేలోనో టూ డేలోనో తగ్గకపోతే, మీకు పెయిన్ వస్తే, ఫీవర్ వస్తే మాత్రం అస్సలు లేట్ చేయొద్దు. మంట వచ్చిన అలాగా పోయి ఒకసారి డాక్టర్కి చూయించుకోండి. ఒక టెస్ట్ చేస్తారు మనకి యూరినరీ కల్చర్ టెస్ట్ అని. ఒకవేళ నిజంగా అలాంటిది ఏమైనా ఇన్ఫెక్షన్ సంబంధించిన ఏమైనా ఉంటే వాటికి సంబంధించిన యాంటీబయాటిక్స్ ఇస్తారు. పర్టికులర్ డేస్ మనం వాడాల్సి ఉంటుంది. తర్వాత అది క్యూర్ అయిపోతుంది, మనం కేర్ తీసుకుంటే సరిపోతుంది అనమాట.
లెమన్ వాటర్ కానీ లేకపోతే వాటర్ ఎక్కువ తీసుకోవడం కానీ ఇలాగా చేసుకుంటే సరిపోతుంది. కాకపోతే ఆ ఇబ్బంది వస్తే మనం చాలా సఫర్ అవుతాము. అందుకని నేను సఫర్ అయ్యాను కాబట్టి మీకు ఎవరికన్నా ఇలా ఉంటే నెగ్లెక్ట్ చేయకండి. నార్మల్గా మనం చేసేది నెగ్లెక్ట్, ఏముందిలే తగ్గిపోతుంది అనేసి. మన పిల్లలకి కానీ మన హస్బెండ్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఏదన్నా అయిపోతే హాస్పిటల్ చుట్టూ తిరుగుతుంటాం, కానీ మనకైతే అది పెద్దగా అయ్యే వరకు ఇంట్లో కూడా చెప్పము. అది డే వన్లోనే నేను చూయించుకొని ఉంటే అయిపోయి ఉండేదన్నమాట. ఇది తగ్గిపోతుంది నార్మల్ వేడి అని అనుకున్నా కానీ నెక్స్ట్ ఇలా ఇబ్బంది అయిందనమాట. అందుకని నేను చెప్తున్నాను, ఎవరికన్నా ఇలాంటి సిచ్యువేషన్ ఉంటే, అసలుకే సమ్మర్ వస్తుంది, ఇప్పటికే మన దగ్గర చాలా వేడి ఉందంట, మా ఇక్కడైతే కలకత్తాలో ఇప్పుడు స్టార్ట్ అయింది, అందుకని చెప్తున్నాను. మ్యారేజ్ కాకముందు ఉండే మన బాడీలు వేరు, ఇప్పుడు మ్యారేజ్ అయిపోయి సర్జరీలు అయిపోయి సీ సెక్షన్లు అయిపోయి ఇప్పుడు ఉండే మన బాడీలు వేరు. ఎంత కేర్ మన పిల్లల మీద తీసుకుంటామో అంత కేర్ మన మీద తీసుకుంటేనే మిగతాదంతా మనం చేయగలుగుతాము. అలాగే ఈ ప్రాబ్లం మనం ఎంత నెగ్లెక్ట్ చేస్తే అంత పాకిపోయి మనల్ని ఇబ్బంది పెట్టేస్తుంది. అందుకని ఇలా ఉంటే వెంటనే డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. ఈ cakes రెడీ చేసేసాక రెండింటిని ఇలా బాక్స్లో ప్యాక్ చేసి పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఈ బ్లాక్లో వాళ్ళే ఆర్డర్ ఇచ్చారు కాబట్టి, అంటే దూరంగా ఏం కాదు, మనం వెళ్ళి డెలివరీ చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళే వచ్చి తీసుకుంటారు కాబట్టి పాపకు చెప్పేసి వెళ్ళిపోయాను అనమాట. ఇంకా నైట్ వచ్చేసరికి టెన్ థర్టీ అయిపోయింది. నాకు మెడిసిన్ అయితే ఇచ్చారు, అది యూస్ చేయమని. నెక్స్ట్ డే అయితే మాకు ఇక్కడ ఒకటి యూనిట్స్ ఉంటాయి కదా ఆర్మీలో, ఏంటంటే మనకి ఎక్కడో చోట ప్రోగ్రామ్స్ ఉంటే మన నేమ్స్ వస్తే మనం వెళ్ళాల్సి వస్తుంది అనమాట. ఇక్కడ ఏంటంటే నా నేమ్ వచ్చింది, నేను వెళ్ళాలి, కానీ మా వారికి ఫోన్ చేశారు. ఆయన సెలవులో ఉన్నా కూడా నా పేరు ఎందుకు వచ్చింది అంటే ఒక బేకింగ్ రిలేటెడ్ ప్రోగ్రామ్ ఒకటి ఉంది అనేసి నా నేమ్ అయితే తీసుకున్నారు. మా వారు చెప్పారు తనకి ఇలా నైట్ టెన్ థర్టీ వరకు హాస్పిటల్లో ఉంది రాలేదు అని అన్నా కూడా వినలేదనమాట. హాఫ్ అన్ అవర్ మీటింగే పంపించండి, కంపల్సరీ రావాల్సిందే, మీ ఆవిడ నేమ్ తీసుకున్నాం కాబట్టి అనేసి. చాలా మంచి ఆపర్చునిటీ. మామూలుగా అప్పుడు ఒక స్టాల్ అయితే మన తరపున, అంటే మా యూనిట్ తరపున స్టాల్ ఒకటి పెడుతున్నారు బేకింగ్ సంబంధించింది. అందులో నేను పార్టిసిపేట్ చేయాల్సి ఉంది. కానీ ఏంటంటే ఇబ్బంది వచ్చి పడింది కదా, అవ్వలేదు. దీనివల్ల నా ఛాన్స్ కూడా మిస్ అయిపోయింది. మళ్ళీ మళ్ళీ రావు ఈ ఛాన్స్లు, ఎందుకంటే అంతమంది జనాల ముందు చాలా పెద్ద పెద్ద ఆఫీసర్స్ వస్తారు, ఆర్మీలో పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ వస్తారు. వాటిలో ఏంటంటే మన వర్క్ కూడా కొంచెం ఎక్స్పాండ్ అయ్యే ఛాన్స్ ఉందన్నమాట. అక్కడ చాలామంది వస్తారు కాబట్టి మనం స్టాల్ లాగా పెడతాం, మన నెంబర్ ఇస్తాము, మన కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తాం కదా. అదేంటంటే నాకేం చాలా ఇబ్బంది అయిపోతుంది. ఇప్పుడు వెంట వెంటనే ఒక ట్వంటీ థర్టీ మినిట్స్కే వాష్రూమ్ వెళ్ళాల్సి వస్తుందన్నమాట. అక్కడ డే మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ త్రీ థర్టీ వరకు ఉండాలన్నారు. పైగా నాకు పిల్లలు ఉన్నారు, నా హెల్త్ ఇష్యూ ఒకటి, నాకు పిల్లల్ని అంతసేపు వదిలిపెట్టి వెళ్ళలేను. చలో ఒక వన్ అవర్ టూ అవర్స్ అయితే నాకు పాప మేనేజ్ చేస్తుంది కాబట్టి సరిపోతుంది కాబట్టి, అదేం పెద్ద ఆరింది కాదు, దానికి టెన్ ఇయర్స్, పాపకు ఫైవ్, బాబుకు ఫైవ్ ఇయర్స్. అంత చిన్నపిల్లల్ని వదిలిపెట్టి నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా అక్కడ ఉండడం అంటే అసలు నా మనసు అస్సలు ఒప్పుకోదు. ఎంత ఫుడ్ రెడీ చేసి పెట్టినా, వాళ్ళకి కావాల్సిన చేసి పెట్టినా కానీ అంతసేపు అయితే మనం వదిలేయలేం కదా అనేసి నేను చేయలేనని చెప్పేశాను.
రెడీ అయ్యి కాసేపు ఆడుకొని వచ్చి ఆ తర్వాత దుబాయ్ మొత్తం చదవాలి.
తమ్ముడు వచ్చాక
తమ్ముడు వచ్చాక వాడికి డ్రెస్ చేంజ్ చేసి నీటి వాడి వాడు నేను తినేసి ఆ తర్వాత చదువుకోవాలి.
జాగ్రత్త, మస్తీ చేయొద్దు, జాగ్రత్త.
సరే, ఆడుకోవాలంటే కొంతసేపే పంపించాలి.
మళ్ళీ లోపలికి పిలుచుకో, సరేనా?
సరే.
ఇంకా ఆ ప్రోగ్రామ్కి సంబంధించిన ఒక చిన్న ఒక హాఫ్ అన్ అవర్ చిన్న మీటింగే, జస్ట్ మాట్లాడతారు. దానికి అటెండ్ అయ్యి వస్తే సరిపోతుంది, తర్వాత ఇంకా మీ ఇష్టం రావడం రాకపోవడం అనేది చెప్పేశారనమాట. ఇంకా దానికైతే కంపల్సరీగా వెళ్ళాలి. పైగా కింద వెహికల్ కూడా వచ్చి వెయిట్ చేస్తుంది. నిజానికి నాకు చాలా ఇబ్బంది అనిపించింది, అబ్బా అన్నీ ఒక్కసారి రావాలి, ఇంత మంచి ఆపర్చునిటీ వదిలేసుకున్నందుకు బాధగా ఉంది. పైగా హెల్త్ ఇష్యూ కూడా ఇప్పుడే రేజ్ అవ్వాలా అని అనిపించింది. చెప్పలేము, మన చేతుల్లో ఉండదు కదా ఎప్పుడు ఏది జరుగుతుంది అనేది. ఇది మాత్రం జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ మీటింగ్ కాబట్టి ఇంకా వెళ్ళేసి అయితే వచ్చాను. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. చాలా జాగ్రత్తగా ఉండండి, వాటర్ ఎక్కువ తీసుకోండి, ఎంత పనిలో ఉన్నా అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.